హాయ్ దోస్తులు, welcome to Rangamma muchatlu. ఇవాళ వీడియో ఏంటంటే కొడుకు పెళ్లి పార్ట్ ఫోర్. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం పదండి. కట్టుకున్నావా? ఏంది నువ్వేంది ఇలా తయారైనావు? హాఫ్ హ్యాండ్ చేసుకొని ఒళ్ళంతా కనిపించుకుంటా ఏంది ఇట్లా తయారైనావు? సరే సరే పద పద, మెమ్మ ఏది? పద పద స్టేజ్ దగ్గరికి పోదాం పద. సరే సరే పదండి పదండి. సరే నువ్వు కూడా వచ్చావు కదా, నాకు కూడా పోయించిన వాళ్ళే. పద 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 పద, జల్దీ పండి స్టేజ్ దగ్గరికి. అబ్బా, ఈమెకున్న తుత్తరు ఇంకెవ్వరికి ఉండదు. ఈమె మాత్రం ఎప్పుడు ఇంత బాగా ముస్తాబై ఉండాలి. ఇంకా నా కూతురు ఉంటుంది ఇట్లాంటి బట్టలు వేసుకోవద్దు అట్లాంటి బట్టలు వేసుకోవద్దు అంట. ఈమె వేసుకున్నప్పుడు లేదు, మొన్న హల్దీలో లంగా జాకెట్ వేసుకుంది. ఆమె ఏమైనా చిన్న పిల్లనా? ఇంకా మా కూతురుని అంటుంది పెద్ద. ఎంత బాగా డెకరేషన్ చేసారు కదా స్వాతి, ఎంత బాగుంది డెకరేషన్, చాలా బాగా చేయించారే. మంచిగా ఉంది, కానీ ఎంత ఖర్చు అయిందో ఏందో. నీకేం తెలిసే నేను మేము ఎంత ఖర్చు పెట్టుకున్నాము? నువ్వు పెట్టమంటే ఇంత కూడా ఉండదు, దానికన్నా చీప్గా చేస్తావు అన్నీ. అందుకే ఈ సంగీతలైనా మంచిగా ఉండాలని చెప్పి నేను చేపించిన. పెద్ద అంటుంది బాగుంది, ఎంత డబ్బు ఖర్చిందో ఏందో. నువ్వు ఖర్చు పెట్టట్లే కదా, నోరు ముయ్యొచ్చు కదా పత్తి ముఖం నానా. సరే సర్లే బాండి, నా కొడుకు ఎట్లా రెడీ అయిందో ఏందో నేను చూడాలి పదండి. నా బంగారు కొండ అతను ఎంత బాగుండే ఏందో. అబ్బా, నా కూతురు ఇంకా అతని కానీ ఇంకా మంచిగా అందంగా రెడీ అయి ఉంటుంది. కానీ ఒక్కరోజున మెచ్చుకుందా? ఎప్పుడు మెచ్చుకుందు మా కూతురునైతే. ఇది మాత్రం వాళ్ళ కొడుకుని బాగా మెచ్చుకుంటూనే ఉంటుంది. లచ్చి, మనం ఇద్దరం పక్కకు వెళ్దాము, కొడుకు ఇంకా స్వాతి డాన్స్ వేస్తారు, సరేనా? దా మన ఇద్దరం వెళ్దాం పక్కకు. సరే సరే పద, పక్కకు వెళ్దాం మన ఇద్దరం. అబ్బా, ఇన్నాళ్ళకి ఎంత మంచి మాట చెప్పింది. ఒక్క రోజున ఇట్లాంటి మంచి మాట చెప్తుందా? లేదు, ఎప్పుడు వాళ్ళ కొడుకు మెచ్చుకుంటుంటుంది. ఆస్తి కావాలి, డబ్బు కావాలి, కానీ ఆమె మాత్రం ఒక రూపాయి పెట్టదు.
D J D J D Sai Sai Ganesh.
హ్మ్, సంగీత్ ఎట్లనో అయిపించుకున్నామమ్మా. ఇప్పుడు జల్దీ జల్దీ పెళ్లి చేస్తే సగం పని అయిపోతుంది. జల్దీ చేయండి పెళ్ళి. దీనికి అన్ని తొందరే. అట్లీస్ట్ పెళ్ళైనా చిన్నగా చేయొచ్చు కదా, జల్దీ జల్దీ అంటే ఇది కూడా. అయ్యా నన్ను చీర కూడా మార్చుకుని ఇయ్యాలి. పెళ్ళికి అదే ఇచ్చింది, ఇది అదే వేసింది. నన్ను మంచిగా రెడీ కూడా కానియ్యాలి ఇది.
జల్దీ కానివ్వండి అమ్మా, జల్దీ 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 నడవండి.
ఆ పదండి వెళ్దాం.
సరే పోదాం పదండమ్మా. స్వాతి, నీకు ఈ చీర బాగా సెట్ అయింది తెలుసా?
ఏంది నా దోస్తు రాలే. Thank you Devansh, నీ నీ డ్రెస్ కూడా బాగుంది. ఇద్దరు ముచ్చట్లాడి అయిపోతే వెళ్దాం పదండి. ఇది ఒక ప్రతిదానికి ఇంట పడుతుంటుంది. అమ్మయ్య పెళ్ళి అయితే ఎట్నో ఎట్లా అయిపించినాం, ఘనంగా జరిగింది బాగా. ఇప్పుడు అందరు రంగమ్మ ఎంత బాగా చేసింది అని అనుకోవాలి. రంగమ్మన మజాక.
అమ్మా నేను ఆడికి పోయి వచ్చే లోపల మీరు పెళ్ళి కూడా చేసేసారా?
అవునయ్యా, ఇంకా బయట కూర్చొని ముచ్చట్లు ఆడకు ఆడుతుంటే ఇంక ఎవరు ఆగుతారు, అందుకే చేసేసినాం. ఇంకా నువ్వు బయటనే ఉండి ఇంకా.
సరే, ఇద్దరు జంట బాగా ముచ్చటగా ముద్దుగా ఉంది.
సరే సరే కాసేపు అట్లా పక్కకు రా, కొంచెం అట్లా మనం రెస్ట్ తీసుకుందాం. దావే రచ్చి.
హే స్వాతి, ఎలా ఉన్నావే? నేను బాగున్నా. నేను అయితే మస్తున్నావు శారీలో తెలుసా, దిష్టి తగిలేటట్టుంది నీకు.
ఏ ఎలా ఉన్నావే? చాలా రోజులైంది నేను చూసి. ఎప్పుడు రమ్మన్నా ఇప్పుడు వస్తున్నావేను? నువ్వు మాట్లాడొద్దు అసలు నాతో. నా పెళ్ళి కూడా అయిపోయింది కదా, నువ్వు ఇప్పుడు వస్తున్నావు.
పూజ అంటే ఏమనుకున్నావే, టైం లేట్ అయినా ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుంది.
అయినా నువ్వు సంగీత్కి వేసుకునే డ్రెస్ నా పెళ్ళికి వేసుకొని వచ్చినావేంది? సంగీత్కి రాలే, హల్దీకి రాలే, ఏ దానికి రాలే, పెళ్ళికి ఏదో ఇంకా తాళి కట్టేసిన తర్వాత ఏదో రావాలంటే వచ్చినావు.
సరేలేవే, ఎప్పుడో ఒకసారి వచ్చినానా లేదా అది ఇంపార్టెంట్, అర్థమైందా నీకు?
ఇదిగోవే గిఫ్ట్, నీకు బావగారికి ఇద్దరి కోసం తెచ్చాను గిఫ్ట్, తీసుకోండి.
అరే ఇప్పుడు అవసరమానే అవన్నీ నాకు?
ఒసే నువ్వు నా జాన్ జిగ్రి బెస్టీ ఫ్రెండ్ అయితే తీసుకుంటావే, లేదా తీసుకో. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కాదే తీసుకో.
సరే సర్లే ఇవ్వు ఇవ్వు, ఇంకా ఏం చేస్తా ఇయ్యి.
హాయ్ పూజ, ఎలా ఉన్నావు?
ఆ, బాగున్నా బావగారు, మీరు ఎలా ఉన్నారు?
ఆ, ఇంకా ఇప్పుడైనా రావడం? ఇప్పుడు ఎందుకు వచ్చావు? ఆ, నీకు సంగీత్, నీకు తెలుసా, మీ ఫ్రెండ్ నిన్నే కలవరిస్తున్నది. నా- పూజ రాలే, పూజ సంగీత్కి రాలే, హెల్దీ హల్దీకి రాలే, ఏ దానికి రాలే అని కలవరించి బాధపడింది.
బాయ్ దోస్తులు.
మరిన్ని వీడియోల కోసం మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.